ఎవరి బరువులు వారే మొయ్యాలి, ఎవరి యొక్క సమస్యల కొరకు వారి పరిష్కారం వెతుక్కోవాలి అనే వ్యవస్థలో కృషితో నాస్తి దుర్భిక్షం. నేను కష్టపడ్డాను, కృషి చేశాను గనుక నాకేమాత్రం కరువు లేదు అనేది లోక సామెత. ఎవరైనా ఒకటి సాధించడానికి తాను వ్యక్తిగతమైన తన మీద ఆధారపడడం లేక తనను తను నమ్ముకోవడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు దాన్ని. ఏ నీకు ఆ మాత్రం నమ్మకం నీ మీద లేకపోతే నువ్వెలా బ్రతుకుతావు అనేది లోకం యొక్క సామెత. అంటే దాన్ని బట్టి నువ్వు సోమరిగాను, నువ్వు చేతకాని వ్యక్తిగాను, కదలాడే పరిస్థితి లేని ఒక ప్రాణం లేని జీవిగా పడి ఉండటం అనేది అది సరైనది కాదు అని సాధారణంగా లోక పరిస్థితుల్లో మానసికమైన ఒత్తిళ్ళు లేక ఇతర విధానాలు ఏర్పాటు చేసేటప్పుడు దాన్ని ఏమంటారంటే ఫీల్ ఫ్రీ అంటారు. నీకు నువ్వే స్వేచ్ఛగా ఉన్నాను, నాకేంటి అని విషయాలను పాజిటివ్గా అనుకూలమైన రీతిగా నువ్వు తీసుకో, వేరుగా వ్యతిరేకంగా నువ్వు ఆలోచన చేయొద్దు అని సాధారణంగా లోకంలో మనం ఈ మాట వింటాం. కానీ విశ్వాస విధానంలోనికి వచ్చేసరికి లోక విషయాలు ఇవన్నీ సత్యమైనప్పటికీ వ్యక్తి చివరకు ఆ మరణం దాని ప్రభావం చేతే మృంగబడేవాడుగా ఉంటాడు. లేక ఆందోళన భయం కలిగిన ఆ స్థితిలోనే ఆ గొడుగు కిందే ప్రయాణం చేసేవాడుగా ఉంటాడు. కానీ విశ్వాసంలోనికి వచ్చేసరికి స్థితి ఎలా ఉంటుందంటే నాకొకరున్నారు అనేది, నా విషయమై చేసిన వారు, చేసేవారు, నా విషయమై ఒక పరిపూర్ణమైన ఆలోచన కలిగిన వారు ఉన్నారు. అది విశ్వాసం మన జీవితాల్లో నడిపించేది, చేసేది.